సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఈ వీడియోలో ఏ సారీస్ చూపించబోతున్నారు?
ఈ వీడియో అంతా కూడా plain sarees అండి. అంతా కూడా ప్లెయిన్ డిజైనింగ్ శారీస్ అండి. ఇప్పుడు అంతా ఫుల్ ట్రెండింగ్ కదండి plain sarees అంటే. మనకి చాలా ఆఫర్ రేట్లో అండి ఈ ప్లెయిన్స్ అన్నీ కూడా. చాలా ఆఫర్ రేట్లో. అంటే మనకి స్టార్టింగ్ వచ్చేసరికి 99 అండి.
99 రూపాయల నుంచి.
99 నుంచి స్టార్టింగ్ అవుద్దండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ ఉన్నాయి మొత్తం.
వీడియో అలా లాస్ట్ వరకు చూడండి. ఈ సారీస్ అన్ని చూపించబోతున్నాం వీటి ప్రైస్ తో సహా.
99 రూపాయల రేట్లో ఆఫర్ రేట్ అండి ఇది.
6 మీటర్లు వస్తుంది.
6 మీటర్లు వస్తుంది. 99 రూపాయల రేట్లో మనకి ఏమొస్తుందండి? ఏమి రావట్లేదు ఇప్పుడు.
అవును.
అలా మనకి ఒక్కొక్కటి చీర జాకెట్ రావచ్చు. మాక్సిమం ఓన్లీ చీరనే చెప్తున్నామండి మేము. 7, 6 అలా ఉంటాయండి. 99 రూపాయల రేటు. ఎంత స్టాక్ ఉంటే అంత స్టాక్ ఉందండి.
ఓకే, ఇవన్నీ కూడా 99 రూపాయలండి. చాలా బాగున్నాయి. ఈ ప్రైస్లో అసలు ఎంత వెతికినా కూడా బయట కూడా దొరకవు.
అంతా కూడా వర్క్లు అన్నీ కూడా ఈ క్వాలిటీ మీద వస్తున్నాయండి.
చూడండి అసలు 99 రూపాయలు.
హెవీ క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా.
భలే ఉంటాయి చిన్నపిల్లలకి ఫ్రాక్స్కి అయితే మటుకు.
అండి 5.10, 5.10 పాయింట్ల నుంచి 5.70 పాయింట్ల దాకా వస్తుంది. దీని ప్రైస్ కూడా 99 రూపీస్ అండి. 5.5 మీటర్లు వస్తుందండి. 5.30 నుంచి 5.50 పాయింట్ల దాకా వస్తుంది మీటరేజ్. మనకి ఇది డ్యామేజ్ కాదండి. ఏదైనా చిన్న ప్రింట్ మిస్టేక్ లాంటిది ఏమైనా వస్తే రావచ్చు, లేదంటే అది కూడా రాదండి. అంటే ముందు విషయం చెప్పాలి కదండి, అందుకని మేము క్లియర్గా చెప్తున్నాం. డిఫరెంట్ షేడ్స్ అనమాట అండి. ఒక బండిల్కి ఒక బండిల్కి కొద్ది కలర్స్ అలా కొద్ది కొద్దిగా మారుతూ ఉంటాయండి. క్వాలిటీలు అయితే చాలా స్మూత్ క్వాలిటీలు. డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం చాలా మైనర్ మిస్టేక్లు కంపల్సరీ ఉంటుంది. 5.10 నుంచి 5.70 పాయింట్లు మీటరేజ్ వస్తుంది. 120 రూపాయలు. అంటే ఏ చీరైనా 5.10 పాయింట్ల నుంచి 5 5.70 వరకు ఉంటుందండి మీటరేజ్. ఇలా మనకి కట్టకొచ్చేసరికి 6 కానీ 7 కానీ 8 కానీ ఉంటాయండి. మొత్తం కట్టలు అయితే ఇవ్వండి. దీని ప్రైస్ వచ్చేసరికి 140 రూపీస్లోనే బండిల్స్ అండి. చూడండి, కలర్ చార్ట్ చూడొచ్చు, బండిల్స్ చూడొచ్చు, ఇలా ఉంటాయి. మీకు ఎన్ని బండిలు కావాలంటే అన్ని బండిలు తీసుకోవచ్చండి. ఎన్నైనా తీసుకోవచ్చండి ఇవి. ఒకరికే 100 పీసులు కావాలన్నా కూడా మా దగ్గర స్టాక్ రెడీగానే ఉంటుందండి ఇది. చూడండి మేడం, 99 చెప్పాను కదండి మేడం. 99లో జార్జెట్ క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా. అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అండి.
సరే.
ఓన్లీ శారీ వస్తుంది.
ఎన్ని మీటర్లు వస్తుంది సార్?
ఇది 5, 5.25, 5.10 అలా వస్తుందండి ఇది. డిజైన్స్, కలర్స్ చాలా బాగుంటాయండి.
బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ.
ఓన్లీ శారీ 99 రూపాయలండి.
మనకి బార్డర్ వచ్చేసరికి ఇలాగా గోల్డ్ బార్డర్ వస్తాయి కొన్నాటికి. ఇలాగ జరీ బార్డర్ వస్తాయి. ఇవన్నీ కూడా ప్రింట్ కట్ ఏం కాదండి, ఇవన్నీ కూడా జరీ ఐటమ్లే మొత్తం.
99 రూపాయలు అంటే.
మనకి ఫ్రాకులకి కానీ డ్రెస్సులకు కానీ చాలా బాగా యూజ్ అవుతుంది అండి ఇది. ఇది వచ్చేసరికి బండిల్ వచ్చేసరికి మినిమం 20 పీసెస్ బండిల్ ఉంటుందండి. 20 పీసెస్ బండిల్ కంపల్సరీగా తీసుకోవాలండి ఇది.
ఓహో, ఒక కట్టలో 20 ఉంటాయి సార్?
20 ఉంటాయండి. 20 పీసులు తీసుకోవాలండి ఇది. చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి మొత్తం అంతా కూడా.
ఇవన్నీ కూడా 99 రూపాయలండి. చాలా బాగున్నాయి. ఈ ప్రైస్లో అసలు ఎంత వెతికినా కూడా బయట కూడా దొరకవు ఇవైతే.
మనకి ఇది ఫ్రాకులకు కానీ సారీస్ కానీ దేనికైనా యూజ్ అవుతాయండి మొత్తం.
కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు కానీ చక్కగా ఫ్రాక్స్ అవి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు మీ పిల్లలకి.
నేర్చుకున్న వాళ్ళకి కానీ
అలా పెద్దవాళ్ళకి కూడా అయిపోతుందండి లాంగ్ ఫ్రాక్ కింద. ఎందుకంటే 5.5 మీటర్లు అలా వస్తుంది అన్నారు కాబట్టి.
ఎలాగ ఏదైనా మీకు 5 మీటర్ల నుంచి 5.70 వరకు ఉంటుందండి ఇందులో.
ఓకే. చూడండి, ఒక సారీ అయితే ఓపెన్ చేస్తున్నారు.
ఇది మనకి ఇందులో ఒక 4-5 చీరలు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
సార్, ఇవి ఏ డ్యామేజ్లు అవి ఏమి ఉండవు కదా సార్?
చిన్న మైనర్ మిస్టేక్ ఏదో ఒకటి ఉంటుందండి, పెద్ద మిస్టేక్ ఏమి కాదు, చిన్న మైనర్ మిస్టేక్ అంతే అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం రాకపోవచ్చండి, వస్తే ఒక 10% చెప్తున్నాము, ఏదైనా ఉంటే మైనర్ మిస్టేక్ ఉండొచ్చని.
హ్మ్. హ్మ్.
దీనికైతే ఏం లేదండి,
హ్మ్. అంతే ముందుగానే చెప్తున్నారు.
ముందుగానే చెప్తున్నామండి ఏదైనా చిన్న మైనర్ మిస్టేక్ ఉన్న.
చూడండి, ఈ సారీకి అయితే బ్లౌజ్ కూడా వచ్చింది. ఫస్ట్ 99 రూపాయలు బ్లౌజ్ ఉండదు అన్నారు కదా.
ఇదిగోండి చూడండి, ఇది చిన్న వివింగ్ వచ్చిందండి.
హ్మ్.
ఇది చిన్న వివింగ్ వచ్చింది. అలా ఏమైనా ఉంటే చిన్న మిస్టేక్ ఉండొచ్చు అంతేగాని పెద్ద మిస్టేక్ ఏం కాదండి.
హ్మ్.
99 రూపాయల రేట్లో మనకి ఏమొస్తుందండి, ఏమి రావట్లేదు ఇప్పుడు.
అవును.
అలా మనకి ఒక్కొక్కటి చీర జాకెట్ రావచ్చు, మ్యాక్సిమం ఓన్లీ చీరనే చెప్తున్నామండి మేము.
హ్మ్. సారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఫ్రాక్స్ అవి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు చక్కగా మోడల్స్ పెట్టి. చూడండి, ఈ సారీ అయితే ఇంకా బాగుంది, బ్లాక్ కలర్.
ఇంకోండి దీనికి చిన్న మిస్టేక్ వచ్చిందండి ఇది.
హ్మ్.
అలా చిన్న కంప్లైంట్ ఏదైనా ఉన్నా మనకి ఈ ప్రైస్లో మీకు డ్రెస్సులు కుట్టించుకోవడానికి కానీ ఇది మీటర్ రేట్లో అమ్ముతారండి.
హ్మ్.
ఇది అయితే మీటర్ 50 రూపాయలు ఆ రేట్లో అమ్ముతారు.
హ్మ్. ఇవి 5, 5.5 మీటర్ల వరకు ఉంటాయి.
అలాంటిది ఉంటాయండి మనకి 99 రూపాయలు.
99 రూపాయలు.
మనకి ఫ్రాకులు గట్రా బాగా ఉపయోగపడుతుందండి, డ్రెస్సులకు కానీ ఇప్పుడు ఫ్రాకులకు కానీ టాప్స్కి కానీ చిన్నపిల్లలు కుట్టుకోవడానికి కానీ.
హ్మ్. చిన్నపిల్లలకి అవును.
ఒక్కోదానికి ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఒకదానికి మిస్టేక్ రాకపోవచ్చు అండి.
హ్మ్.
20 పీసులు తీసుకోవాలి, 99 రూపాయలు రేట్ అండి ఇది.
ఓకే.
ఇలా కలర్స్ ఉంటే మనకి ఇలా ప్రతి బండిల్ ఇలా ఉంటుందండి, డిఫరెంట్ డిఫరెంట్గా
హ్మ్.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
ఇలా ఈ కట్ట పడంగా తీసుకోవాలి.
ఇలా తీసుకోవాలండి.
హ్మ్.
ఇలా అన్ని కలర్స్ ఉన్నాయండి.
అన్ని కలర్స్ ఉన్నాయి.
చూడండి మేడం, ఇదే 99 రూపీస్ రేట్లో సాఫ్ట్ నెట్ అండి ఇది.
హ్మ్. హ్మ్.
మనకి ఇది ఫ్రాకులకి కానీ డ్రెస్సులకు కానీ చిన్నపిల్లలు కుట్టడానికి కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
హ్మ్.
ఇది 6 మీటర్లు వస్తుందండి. ఇది 99 రూపాయల రేట్లో ఆఫర్ రేట్ అండి ఇది.
హ్మ్. 6 మీటర్లు వస్తుంది.
6 మీటర్లు వస్తుందండి.
కట్టకి ఎన్ని ఉంటాయి సార్?
కట్టకు వచ్చేసరికి ఇలా రంగు ఒకటి ఉండి ఇది తక్కువగానే ఉంటాయండి. 6 రంగులు కానీ 7 రంగులు కానీ అలా ఉంటాయండి.
అబ్బా!
మ్యాక్సిమం 6 రంగులు 7 రంగులు ఉంటాయండి.
హ్మ్.
6 కానీ 7 కానీ 8 కానీ అంతకు మించి కట్టలు రావండి. ఇంకొండి ఇలా ఉంటాయి బండిల్స్,
హ్మ్. 99 రూపాయలు.
ఇలా ఉంటాయండి బండిల్స్.
6 మీటర్లు వస్తుంది.
99 రూపాయలు అండి, 6 మీటర్లు వస్తుంది. టైలరింగ్ వాళ్ళకి కానీ ఎవరికైనా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి కానీ ఫ్రాకులు కుట్టే వాళ్ళకి కానీ
హ్మ్. మన పెద్దవాళ్ళకైనా కూడా లాంగ్ ఫ్రాక్ కింద వచ్చేస్తుంది చక్కగాను, 6 మీటర్లు కాబట్టి.
అయిపోద్దండి ఇది వస్తుంది.
ఇది క్వాలిటీ చూడండి, ఫుల్ షైనీ ఉంటుందండి ఇది క్వాలిటీ.
అవును.
చాలా స్మూత్ కూడా ఉంటుంది. సాఫ్ట్ నెట్ అంటారండి దీన్ని. సాఫ్ట్ నెట్లో కొద్ది షైనీ ఉంటుందండి ఇది.
ఇది ఓపెన్ చేయండి సార్. చూడండి, 6 మీటర్లు 99 రూపాయలు.
మీకు మీటర్ బయట వచ్చేది 50 రూపీస్ అమ్ముతున్నారండి బయట.
అది మీటరే 50 రూపాయలకి అమ్ముతున్నారు బయట.
మన దగ్గర సారీ మీటర్ 50 రూపాయలు. అంటే మీకు
మనం 6 మీటర్లు 99 రూపాయలకి ఇస్తున్నాం.
6 మీటర్లు 99 రూపాయలు రేట్ అండి ఇది.
నిజంగా ఇవి చిన్న పిల్లలకి
ఇది స్టాక్ ఉన్నంత వరకునండి ఈ ఆఫరు.
అవును.
ఎంత తొందరగా ఆర్డర్ చేసుకుంటే అంత తొందరగా ఉంటుందండి. మనకి ఇలా డీప్ కలర్స్ అండి. కలర్స్ కూడా చాలా మెయిన్ కలర్ చార్ట్ ఉంటుందండి. అంతేగాని ఎల్లోలు రెడ్లు అలా ఉండదు. చాలా మెయిన్ కలర్ చార్ట్ అండి ఇదంతా కూడా.
చిన్నపిల్లలకి చక్కగా కుచ్చిళ్ళు అవి పెట్టించుకుని కుట్టించుకుంటే ఫ్రాక్స్ భలే ఉంటాయండి. 99 రూపాయలకి అసలు ఏమొస్తుంది?
మేడం ఇది వచ్చేసరికి ఫ్యాన్సీలో ఎన్ని రకాల క్వాలిటీలు ఉంటాయి అన్ని రకాల క్వాలిటీలు ఇందులో ఉంటాయి మేడం. హెవీ హెవీ క్వాలిటీలు అన్ని ట్రెండింగ్ క్వాలిటీలు అన్నీ ఉంటాయండి. ఇది కూడా అంతేనండి. 5-10 పాయింట్ల నుంచి 5-70 పాయింట్ల దాకా వస్తుంది. దీని ప్రైస్ కూడా 99 రూపీస్ అండి.
99 రూపాయలు.
ఆఫర్ రేట్ అండి 99 రూపీస్. ఏదైనా చిన్న మైనర్ కంప్లైంట్ ఉంటే ఉంటుందండి, లేకపోతే లేదు.
ముందే చెప్తున్నారు. అది భలే ఉందండి బాబు.
ఇవన్నీ కూడా 99 రూపీస్లోనే స్టాక్ అండి మొత్తం అంతా కూడా. ఇదైతే బల్క్ స్టాక్ ఉందండి.
ఎన్ని కావాలన్నా మీకు పంపిస్తారు.
ఆఫర్ అన్నీ హెవీ హెవీ క్వాలిటీలు ఉంటాయండి అన్నీ కూడా. మొత్తం చాలా డిఫరెంట్ క్వాలిటీలు అండి. మనకి ఎన్ని వెరైటీస్ ఉంటాయో ప్లెయిన్లో అన్ని వెరైటీస్ ఉంటాయండి. ఒక బండిల్ వచ్చేసరికి మనకి ఇలా బండిళ్ళు ఉంటాయండి. 8 పీసులు, 6 పీసులు, 10 పీసులు అలా బండిల్స్ ఉంటాయండి. ఇంకోండి ఇలా బండిల్స్, ఇలా ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ తీసుకోవచ్చండి. మినిమం ఆర్డర్ అయితే 5000 కంపల్సరీ చేయాలండి. 99 రూపీస్లో ఈ క్వాలిటీ plain sarees ఎక్కడ ఉండవండి. ఇది
ఎక్కడైనా చిన్నది ఉంటుంది మిస్.
చిన్న మైనర్ కంప్లైంట్ ఉంటుంది. ఇలా బండిల్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ లేటెస్ట్ క్వాలిటీలు అన్నీ కూడా మీకు చూడొచ్చు. ఇప్పుడు ట్రెండింగ్ అంతా కూడా వర్క్లు అన్నీ కూడా ఈ క్వాలిటీ మీద వస్తున్నాయండి.
చూడండి అసలు 99 రూపాయలు.
హెవీ క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా.
భలే ఉంటాయి చిన్నపిల్లలకి ఫ్రాక్స్కి అయితే మటుకు.
ఇలా బండిల్స్ అన్నీ ఉంటాయండి. మీకు ఇలా పీసులు కూడా చూడొచ్చు. ఇది కూడా వెంకీ, ఇది కూడా అలా ఓపెన్ చేసి పడే ఒక్కొక్క పీసు
చూడండి ఇక్కడ చూపిస్తున్నాను.
మనకు అన్నీ కూడా ఇప్పుడు రన్నింగ్ ఏదైతే వర్క్లు వస్తాయో ఆ క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా.
ప్లెయిన్లో అన్నీ కలిపి
ప్లెయిన్లో ఎన్ని క్వాలిటీలు రకాలు ఉంటాయి అన్ని క్వాలిటీ రకాలు ఉంటాయండి.
కాకపోతే కట్టకి 10 ఉంటే 10, 20 ఉంటే 20 అన్నీ తీసుకోవాలి.
చిన్న మైనర్ మిస్టేక్ మ్యాక్సిమం 8 అండి, 10 లోపే ఉంటాయండి ఈ కట్టకన్నీ.
ఓకే.
8, 7, 6 అలా ఉంటాయండి. 99 రూపాయల రేటు. ఎంత స్టాక్ ఉంటే అంత స్టాక్ ఉందండి.
ఓకే.
చిన్న మైనర్ కంప్లైంట్ ఉంటుందండి బార్డర్ కానీ దేనికైనా.
చూడండి ఇది అయితే ఇంకా బాగుంది అసలు, భలే ఉంది, మెరుస్తుంది. ఫ్రాక్స్కి నిజంగా ఫ్రాక్స్కే భలే ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా.
ఫ్రాక్స్ కానీ టాప్స్ కానీ డిఫరెంట్గా డిజైన్ చేసుకోవచ్చండి అన్నిటితో.
లాంగ్ ఫ్రాక్స్ అవి స్టిచ్చింగ్ ఉన్నా బాగుంటాయి.
చూడండి మేడం, ఇది లైట్ వెయిట్ షిఫాన్లో అండి.
ఇది కూడా అంతేనండి, 510 నుంచి 570 వరకు ఉంటుందండి.
హ్మ్.
అంటే ఏ చీరైనా 510 పాయింట్ల నుంచి 570 వరకు ఉంటుందండి మీటరేజ్.
హ్మ్.
ఇలా మనకి కట్టకొచ్చేసరికి 6 కానీ 7 కానీ 8 కానీ ఉంటాయండి.
హ్మ్.
మొత్తం కట్టలు అయితే ఇవ్వండి.
హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసరికి ఆఫర్ రేట్ అండి 120 రూపాయలు.
120.
120 రూపాయలు. ఇలా మనకి 7 రంగులు వస్తాయి.
ఏమైనా డ్యామేజ్ ఉంటుందా సార్?
చిన్న చిన్న మైనర్ మిస్టేక్ అండి.
ముందే చెప్పేస్తున్నాము.
చిన్న మైనర్ మిస్టేక్ ఏదో ఒకటి ఉంటుందండి. ఇది చూడండి ఎగ్జాంపుల్, దీనికి ఇలా బార్డర్ ఎలా వచ్చింది, అలా ఏదో కంప్లైంట్ చిన్న మైనర్ మిస్టేక్ ఉంటుంది.
హ్మ్.
ఫ్రాకులకు కానీ డ్రెస్సులకు కానీ, మనం ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే శారీకి కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి.
అవును. హ్మ్. చాలా తేలిగ్గా బావున్నాయి.
లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి.
అన్ని కలర్స్ ఉన్నాయి కూడా చూడండి.
మనకి ఎలా వచ్చేసరికి ఇలా బండిల్స్ ఎలా ఉంటాయండి. ఇది ఇలా ఒక్కొక్క బండిల్ ఇలా ఉంటుందండి.
హ్మ్. సార్ అలా కట్టపళంగా తీసుకోవాలి ఇవి కూడా.
ఇలా కట్ట తీసుకోవాలండి.
హ్మ్.
చిన్న మైనర్ కంప్లైంట్ ఉంటుంది. మీటర్ వచ్చేసరికి 510 పాయింట్ల నుంచి 570 దాకా ఉంటుందండి.
హ్మ్. 120 రూపాయలు.
120 రూపాయలు మేడం. ఇది ఒక వెరైటీ అండి. ఇది మనకి ఇలా బార్డర్ ఇలా డిఫరెంట్ ఫ్యాన్సీ బార్డర్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇలా ఇది కూడా బండిల్కి 10 పీసులు కానీ 8 పీసులు కానీ అలా ఉంటుందండి బండిలు.
ఎంత సార్?
దీని ప్రైస్ కూడా 120, 120 రూపాయలు అండి.
120 రూపీస్.
ఇది చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇది కూడా అంతేనండి, 510 నుంచి 570 వరకు ఉంటుంది.
హ్మ్.
బండిల్ వచ్చేసరికి ఇలా బండిల్స్ ఉంటాయండి.
ఎన్నున్నాయి సార్?
బండిల్కి 8 ఉంటాయండి, 10 ఉంటాయి. ఇది వచ్చేసరికి 8 పీసులు ఉన్నాయండి బండిల్కి.
హ్మ్.
ఇలా బండిల్ తీసుకోవాలండి. ఇది కూడా అంతే, మైనర్ మిస్టేక్ అంటే ఇలా బార్డర్ డిఫెక్ట్ మైనర్ మిస్టేక్ అయినా ఉండొచ్చండి.
హ్మ్.
మైనర్ మిస్టేక్లు కంపల్సరీ ఉంటుంది. 510 నుంచి 570 పాయింట్లు మీటరేజ్ వస్తుంది. 120 రూపాయలు కట్టల ప్రకారంగా తీసుకోవాలి. చూడండి మేడం, ఇది వచ్చేసరికి చాలా స్పెషల్ క్వాలిటీ అండి.
హ్మ్.
అంటే చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ కూడా క్వాలిటీ.
హ్మ్.
అంటే ఒకసారి ఫీల్ టచ్ చేసి చూస్తే అర్థమైపోద్దండి మనకి. చాలా హెవీ క్వాలిటీ అండి.
హ్మ్.
మనకి కలర్ షేడ్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్ షేడ్స్ వస్తాయి.
చాలా తేలిగ్గా ఉన్నాయి ఫస్టు.
చాలా స్మూత్ కూడా అండి బట్ట, చాలా షైనింగ్ కూడా ఉంటుందండి.
స్మూత్ కూడా.
ఫుల్ షైనింగ్ కూడా ఉంటుంది మెటీరియల్లో.
హ్మ్.
మనకి ఇది వచ్చేసరికి 140 రూపాయలు అండి.
హ్మ్.
5.5 మీటర్లు వస్తుందండి. 530 నుంచి 550 పాయింట్ల దాకా వస్తుంది మీటరేజ్.
హ్మ్.
మనకి ఇది డ్యామేజ్ కాదండి.
హ్మ్.
ఏదైనా చిన్న ప్రింట్ మిస్టేక్ లాంటిది ఏమైనా వస్తే రావచ్చు, లేదంటే అది కూడా రాదండి.
హ్మ్.
అంటే ముందు విషయం చెప్పాలి కదండి, అందుకని మేము క్లియర్గా చెప్తున్నాం.
హ్మ్.
ఏదైనా ప్రింట్ మిస్టేక్ వస్తుంది, లేదంటే కూడా ఉండకపోవచ్చు.
హ్మ్. ఓకే. ముందుగానే చెప్తున్నారు.
ఈ డిజైన్స్ కానీ కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది 140 రూపాయలు.
140 రూపాయలు.
మనకు కావాలంటే బార్డర్లు కూడా చూడొచ్చండి. చూడండి ఇది ఫ్యాన్స్, చూడండి బార్డర్లు కూడా ఇలా డిఫరెంట్ బార్డర్స్ వస్తాయండి.
ఇవి మేము కట్టపడంగానే తీసుకోవాలా సార్?
ఇలా బార్డర్, దాబీ బార్డరు, ఇలా డిఫరెంట్ బార్డర్స్ అన్నీ వస్తాయండి.
అవును.
ఇవి డిజైనర్ బ్లౌజ్ వేసుకొని శారీ కట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
హ్మ్.
అంటే ఒక 1000 రూపీస్ పెట్టి శారీ కొన్నా సరే దీని లుక్ అయితే దానికి రాదండి.
అవును.
ఎక్సలెంట్ లుక్ అనమాట ఇది.
హ్మ్.
మనకి ఇది ఇంకొక బండిల్ అండి ఇందులోనే. అంటే అలా బండిల్ బండిల్కి కలర్స్ కొద్దిగా అటు ఇటు చేంజ్ అవ్వచ్చు.
హ్మ్. ఇవి మేము కట్టే తీసుకోవాలి కదా సార్?
ఇది కట్టే తీసుకోవాలండి. ప్రతిదీ కూడా కట్టలు ఉంటాయి. ఇవి 10 పీసులు కానీ అలా కట్టలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అన్ని డిఫరెంట్ షేడ్స్ అనమాట అండి. ఒక బండిల్కి ఒక బండిల్కి కొద్ది కలర్స్ అలా కొద్ది కొద్దిగా మారుతూ ఉంటాయండి.
హ్మ్.
క్వాలిటీలు అయితే చాలా స్మూత్ క్వాలిటీలు. డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
అదిరిపోతుంది సారీ.
మనకి ఇలా ఫ్యాన్సీ ఇప్పుడు చూడండి, ఇది షైనీ మెటీరియల్ వచ్చింది. ఇది ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిఫరెంట్ మోడల్ లాగా ఉంటుందండి ఇది.
అవును.
బార్డర్స్ కూడా అలా డిఫరెంట్గా ఉంటాయి, మన కలర్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి మేడం. దీని ప్రైస్ వచ్చేసరికి 140 రూపాయలు అండి. మీటరేజ్ వచ్చేసరికి 5.30 పాయింట్ల నుంచి 5.5 వరకు ఉంటుందండి. బండిలు వచ్చేసరికి ఎలా ఉంటుందండి ఒక్కొక్క బండిలు. ఇంకోండి ఇలా మన దగ్గర ఇది స్టాక్ ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ అవైలబుల్గా ఉందండి ఇది. ఇంకోండి ఇలా మనకి ప్రతి బండిల్ ఎలా ఉంటుందండి.
మీకు ఇవి ఎన్ని కట్టలు కావాలన్నా ఇస్తారండి.
ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు, ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ రెడీగా ఉందండి ఇది.
చీర వచ్చి 140 రూపాయలు.
140 రూపాయలు అండి. 140 రూపీస్ చెప్పాను కదా మేడం, 140 రూపీస్లోనే బండిల్స్ అండి. చూడండి కలర్ చార్ట్ చూడొచ్చు, బండిల్స్ చూడొచ్చు, ఎలా ఉంటాయి. మీకు ఎన్ని బండిలు కావాలంటే అన్ని బండిలు తీసుకోవచ్చండి.
140 రూపాయలు.
140 రూపాయలు అండి ప్రైస్. క్వాలిటీ స్మూత్గా ఉంటుంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయండి మొత్తం అన్నీ కూడా. చాలా స్మూత్ క్వాలిటీలు అన్నీ కూడా, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి మొత్తం అన్నీ కూడా మేడం. ఇది ఎల్లో స్పెషల్ అండి. అంటే ఇప్పుడు హెల్దీలకు కానీ ఫంక్షన్లకు కానీ ఒకటే కలర్ కావాలంటున్నారు కదండి, దానికోసం అండి ఇది. ఇది స్టాక్ అయితే ఎక్కువ స్టాక్ ఉందండి మన దగ్గర ఇది. ఇది వచ్చేసరికి మనకి ఇలాగా ఫుల్ శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ కలర్ వచ్చి మనకి ఏదైనా వస్తే చిన్న బార్డర్ కానీ చాలా డీసెంట్గా ఉంటుందండి. Full plain, full light weight quality అండి.
డ్యామేజ్లు ఏమి ఉండవు.
ఏదైనా చిన్న ప్రింట్ మిస్టేకే ఉంటుంది కానీ డ్యామేజ్ అయితే రాదండి. దీని ప్రైస్ వచ్చేసరికి 150 రూపాయలు అండి ఇది.
ఓకే.
ఓన్లీ చీర అండి 5.25 నుంచి 5.5 వరకు ఉంటుందండి ఇది.
ఎన్ని ఉంటాయి సార్ ఇలాగా?
మనకి ఎన్నైనా సింగిల్ పీసులు తీసుకోవచ్చండి ఇవి. మినిమం 5000 మినిమం చూసిన వాళ్ళు ఇప్పుడు ఏమైనా చేసిన వాళ్ళకి 5 పీసులు కావాలన్నా, 10 పీసులు కావాలన్నా, 4 కావాలన్నా ఎన్నైనా తీసుకోవచ్చండి ఇవి.
మాకు నచ్చినన్ని మన వీడియోలు అన్నీ చూసి మినిమం బిల్ 5,000 చేసి. ఓకే.
ఒకరికే 100 పీసులు కావాలన్నా కూడా మా దగ్గర స్టాక్ రెడీగానే ఉంటుందండి ఇది. ఇది క్యాండీ క్రష్, అలాగే స్పేస్ సిల్క్, అలాగే మనకి జిమ్మిచూ క్వాలిటీలు, ఇవన్నీ ఫ్యాన్సీ క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా. జిమ్మిచూ క్రష్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఫ్రాకులకి అయితే అద్దరిపోతాయండి ఇవి. అలాగే డ్రెస్సులకు కానీ దేనికైనా మీకు కుట్టించుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి. అలాగే మీకు బ్లౌజ్ కూడా ఇవి ఎలా అంటే అండి, ఇలా డిజైనర్ బ్లౌజెస్ ఉంటాయండి. ఇలా మీకు డిజైనర్ బ్లౌజ్ మనకి దేనికైనా మ్యాచింగ్ అవుద్దండి ఇది. అంటే ఎగ్జాంపుల్గా ఈ చీర చూడండి, ఇది ఇలా మ్యాచింగ్ పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఎన్ని మీటర్లు ఉంటుంది సార్ ఇది ఇప్పుడు?
మనకి ఇది 5.10 నుంచి 5.70 పాయింట్ల వరకు ఉంటుందండి. మనకి మీకు ఒకసారి ఒక కట్ట చేసి చూపిస్తానండి ఒకసారి.
ఈ సారీస్ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. లాంగ్ ఫ్రాక్స్, చీర కూడా కట్టుకోవడానికి బాగుంటుందండి మనకి బయటికి వెళ్ళినప్పుడు. దాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఫ్రాక్స్కి అయితే భలే ఉంటాయి, మనకు కూడా సరిపోతాయండి, పెద్దవాళ్ళకి కూడాను. ఇంకో బ్లాక్ కలర్ కూడా ఉంది. కాకపోతే ఏమిటంటే తక్కువ కాస్ట్ కాబట్టి కట్టపడంగా తీసుకోవాలి. ఇంకో వైట్ కూడా ఉంది.
భలే ఉన్నాయి. చాలా మంది plain sarees వీడియో అడిగారు కదా, చూడండి అసలు చాలా తక్కువ ప్రైస్లో plain sarees వీడియో ఇది. సార్ ఇది ఎంత సార్ ప్రైస్ అన్నారు?
దీని ప్రైస్ 150 రూపాయలు అండి.
150.
150 రూపాయలు. చిన్న మైనర్ మిస్టేక్ ఉండొచ్చండి. 510 నుంచి 570 పాయింట్ల వరకు మెట్రేజ్ ఉంటుంది. అన్ని కట్టల ప్రకారంగా తీసుకోవాలి. ఇది సారీస్ వచ్చేసే ఇది స్పెషల్ ఏంటంటే మనకి ఫ్రాకులకి, డ్రెస్సులకి, అన్నిటికి సూట్ అవుద్దండి. అలాగే డిజైనర్ బ్లౌజ్ కూడా వేసుకుంటే మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. మా వాళ్ళు అక్కడ మీకు శాంపుల్గా బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నారు చూడండి.
ఇంకో చూడండి. ఈ శారీకి బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి.
మనకి ఇప్పుడు చూడండి, అలా కాంబినేషన్ అలా బ్లౌజ్ మ్యాచ్ చేసుకుంటే కనుక
ఇలా కట్టుకుంటే భలే ఉంటుంది. అంటే తక్కువ ప్రైస్లో మనకి చీర జాకెట్ పీసే.
అంటే మన దగ్గర ఇది మన దగ్గర ఇలా బ్లౌజ్ ప్యాకెట్ వచ్చి ఈ అన్ని రకాల డిజైన్స్ బ్లౌజ్ ప్యాకెట్ ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి బ్లౌజ్ 53 రూపాయలు రేట్ అండి మన దగ్గర. మీరు ఎగ్జాంపుల్ చూడండి, సారీ 150, బ్లౌజ్ 53. అలా మీరు సెట్ చేసుకొని కస్టమర్కి ఈజీగా సేల్ చేయొచ్చండి.
చూడండి ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఇదిగో
అంటే అలా ఇప్పుడు చూడండి, అలా కాంబినేషన్ ఇది మీరు సెట్ చేసుకోవాలండి.
ఇలా ఇది 150, ఇది 53, 200కి మనకి ఇలా అయిపోతుంది చక్కగా.
జస్ట్ అలా అయిపోతుంది. కానీ మేము జస్ట్ శాంపిల్కి మీకు ఇలా చూపిస్తున్నాం అంతే.
శాంపిల్కి మీకు చూపించడానికి ఇలాగైతే ఇవ్వరు.
అంటే ఇప్పుడు కస్టమర్ ఒక 30 పీసులు తీసుకున్నారు అనుకోండి, బ్లౌజ్ పీసులు 30 కట్టలు, 3 కట్టలు 30 తీసుకున్నారు అనుకోండి, కస్టమర్ ఎలా సెట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, మీరు ఇలాగా సెట్ చేసుకుని వేసుకోవచ్చు అని చెప్పడానికి.
ఇది ఒకవేళ ఫ్రాక్ కుట్టించుకున్నారు అనుకోండి, బాడీకి ఇది వేసుకోవచ్చు, బాటమ్ ఇదండి.
అవును.
అలా చూడండి,
ఈ బ్లౌజ్ పీస్ వచ్చి 53 రూపీస్. ఒకసారి బ్లౌజుల వీడియో ఒకసారి చూడండి. ఇలా సెట్ అవుతుంది, ఇలా తీసుకోవచ్చు అని చెప్పడానికి మీకైతే ఇలా చూపిస్తున్నామండి మేము. సారీ అయితే 150 రూపీస్, బ్లౌజు 53 రూపీస్. మనం బ్లౌజులు విడిగా కట్టపళంగా తీసుకోవాలి. ఒకసారి మన ఛానల్లో లాంగ్ వీడియో చూడండి,
తీసుకొని అలా బ్లౌజులు సెట్ చేసుకున్నా కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుందండి.
ఎక్సలెంట్గా ఉంటుంది.
ప్రైస్ కూడా మీకు రెండు కలిపితే 205, 203 రూపాయలు అవుతుందండి.
200కి అయిపోతుంది.
చాలా డిజైనర్ కింద ఉంటుంది అనమాట అండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా మనం ఏ విధంగా అయినా వాడుకోవచ్చండి అది.
అవును చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను ఎంత బాగున్నాయో శారీస్ కూడా భలే ఉన్నాయి. ఇప్పుడు అందరు ఇలా plain sarees ఇష్టపడుతున్నారండి. ఈ plain శారీస్కి ఇలా బ్లౌజ్ మ్యాచింగ్.
చూడండి మేడం, ఇది ముర్గా ప్రింట్స్ అండి. ఇది ముర్గా ప్రింట్ అంటే మీకు ఒకసారి చూపిస్తున్నానండి. ముర్గా క్లాత్ మీద మనకి ఇలా డిజిటల్ ప్రింట్లు వస్తాయండి. ఇవన్నీ కూడా షిబోరి డిజైన్స్ అండి. ఒకటి ప్లెయిన్ ముర్గా ఉంటుంది. మనకి ఇది వచ్చేసరికి చాలా ఆఫర్ ప్రైస్ అండి. ఇది
ఎంత సార్?
150 రూపాయలు అండి.
150.
150 అండి. ఇది కూడా అంతే అండి. 5-10 పాయింట్ల నుంచి మనకి 5-70 పాయింట్ల దాకా వస్తుంది. ఇది కట్టకి మనకి 8 పీసులు 10 పీసులు అలా ఉంటాయండి.
కట్టకి ఇవి
ఇవి మ్యాక్సిమం 8 వస్తాయండి. ఎక్కడైనా ఉంటే 10 పీసులు, 10 రంగులు ఉంటే 10 పీసులు వస్తాయి. మీకు ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీలు అనమాట అండి. మనకి ఇది మార్కెట్లో 300, 260 ఈ ప్రైస్లో అండి. చిన్న మైనర్ మిస్టేక్తో మనకి ఈ ప్రైస్కి వచ్చినాయండి 150 రూపాయలు.
150కి.
మనకి ఇది కూడా మనకి బ్లౌజు చాలా డిఫరెంట్గా పెట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది కూడా మనకి ఫ్రాకులు కూడా కుట్టించుకుంటున్నారు, టాపులు కుట్టించుకుంటున్నారు, చాలా డిఫరెంట్గా స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు.
అవును. అవును. చూడండి, చూపిస్తున్నాము మీకు దగ్గర నుంచి. ఇలా కట్టపడంగా తీసుకోవాలి మనం. కట్టకి 7 కానీ 8 కానీ అలా ఉంటాయి. 150 రూపాయలు.
ఇలా బండిల్స్ అండి ఇవన్నీ కూడా.
మన సబ్స్క్రైబర్స్ కస్టమర్స్ అడిగారంట plain sarees. ఇంక ఈ ఒక్క వీడియోలో plain sareesలో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు చూపించేస్తున్నాము.
ప్లెయిన్లో ఎన్ని క్వాలిటీలు అయితే తయారులో ఉంటాయో అన్ని క్వాలిటీలు ఉన్నాయండి మొత్తం.
అన్నీ చూపిస్తున్నాము.
అది కూడా మీడియం సెగ్మెంట్ రేట్లలో కూడా
చక్కగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు లేకపోతే
మనకి ఎన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ ఉంటాయండి. బండిల్కి 8 పీసులు 10 పీసులు అలా ఉంటాయి. కట్ట తీసుకోవాలి, 150 రూపాయలు పడుద్ది. మీటరేజ్ వచ్చేసరికి మనకి 5-10 పాయింట్ల నుంచి 5-70 పాయింట్ల దాకా ఉంటుందండి. అన్నీ ఇందులోనే ఉంటాయి.
ఓకే.
మనకి ఒకవేళ మీరు డిజైనర్ శారీ కింద వాడుకోవాలనుకుంటే మా దగ్గర ఇలా బ్లౌజులు కూడా ఉంటాయి. మా వాళ్ళు మీకు డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుంది అన్న దానికి ఇలా జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నారు.
ఇలా అయితే మనకి ఇవ్వరు, చీర బ్లౌజు ఇలా అయితే ఇవ్వరు. అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనం మన ఛానల్ లాంగ్ వీడియోలో బ్లౌజుల వీడియో ఉంది చూడండి ఒక్కసారి. ఈ బ్లౌజ్ వేరే కాస్ట్ అనమాట. ఇలా మీరు వేసుకోవచ్చు ఫ్రాక్స్ కింద కాకుండా, చిన్నపిల్లలకి కుట్టించడం లాంగ్ ఫ్రాక్స్ అవి కాకుండా కూడా మనం కూడా వేసుకోవచ్చు అని చెప్పడానికి ఇలా సెట్ చేసి అయితే చూపిస్తున్నారు. సారీ అయితే 150, బ్లౌజు 53 రూపీస్, 200 రూపీస్కి మనకి సారీ బ్లౌజు బయటికి కూడా చక్కగా కట్టుకుని వెళ్ళొచ్చు.
ఎంత డిజైనర్లా అవుతుందండి ఇది. ఎక్సలెంట్ డిజైన్స్ అండి అన్నీ కూడా మనకి సూపర్గా. మీకు ఇలా బ్లౌజ్ సెట్ చేసుకుంటే అలా అయితే చీర కింద అమ్మొచ్చు, లేదంటే ఫ్రాక్ కింద అమ్మొచ్చు. అంత డిఫరెంట్గా ఉంటాయండి ఇవన్నీ కూడా.
అవును.
చూడండి అవన్నీ కూడా మనం జస్ట్ శాంపుల్ మీకు ఎగ్జాంపుల్ చూపించడం కోసం సెట్ చేసినాయండి అవన్నీ కూడా.
చూడండి అసలు ఎంత బాగుందో ఇలా సెట్, ఈ బ్లౌజు ఈ సారీ అసలు ప్రతిదీ కూడా భలే సెట్ చేశారు. మనం ఇలా సెట్ చేసుకుని కట్టుకోవచ్చు.
అది ఇంకా స్టాక్ అండి, మొత్తం చాలా క్వాంటిటీ స్టాక్ ఉంది ఇది.
మీకు ఎన్ని కావాల్సితే అన్ని ఉన్నాయి.
ఎన్ని కావాలంటే అన్ని స్టాక్ ఉందండి. అది ఆఫర్ రేట్ మాత్రం ఆఫర్ రేట్ అండి 150 రూపాయలు.
అవును. బయట అయితే 250 వరకు ఉంటాయండి మనకి ఇవి.
ఇది బ్రాషోలో షేడెడ్ అండి, షేడెడ్ కలర్స్లో బ్రాషో అండి ఇది. ఓన్లీ శారీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 150 రూపాయలు అండి ఇది. మనకి ఇలా 4 రంగులు అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఇది క్వాలిటీ వచ్చేసరికి బ్రాషో అండి. అంటే మీకు చీర ఎలా ఓపెన్ చేస్తే ఒకసారి ఓపెన్ చేసింది ఒకసారి చూడండి. మనకి ఇది ఇలా చీర చూస్తూ ఉంటే ఒక డస్ట్ కింద లెగుతుందండి. అది డస్ట్ కాదండి, అది క్వాలిటీ అంతే. ఆ క్వాలిటీకి పైది ఉన్న డస్ట్ అలా లెగుతూ ఉంటుంది.
అంటే చీర ఎప్పుడో ఫోల్డింగ్ చేసి ఉంటారు కదా, ఇప్పుడు ఓపెన్ చేయడం వల్ల
ఆ డస్ట్ పైకి లెగుతుంది అంతే అండి. అది దీనికి ఉన్న బ్రాషో డస్ట్ ఉంటుందండి, అది పైకి లెగుతుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 150 రూపాయలు అండి ఇది.